అమెరికాలో నివాసముంటున్న ప్రవాసులకు గొప్ప ఊరట లభించింది. ప్రవాసులు అక్కడి నుంచి స్వదేశానికి పంపే డబ్బుపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన పన్నును 3.5% నుంచి 1%కి తగ్గించే బిల్లును అమెరికా సెనేట్ ఆమోదించింది. అమెరికాలోని బ్యాంకు ఖాతాలు, అక్కడ జారీ చేసే డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా స్వదేశాలకు పంపే డబ్బుపై పన్నును మినహాయించింది. అయితే దీనికి సంబంధించిన బిల్లుపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేయాల్సి ఉంది. ఇది కార్యరూపం దాలిస్తే భారతీయులు సహా అమెరికాలో పెద్ద సంఖ్యలో ఉన్న ప్రవాసులకు గతంతో పోలిస్తే ఇది ప్రయోజనకరమే. మరి ఆ ప్రయోజనం ఏ మేరకు ఉండనుంది? ఏ ఏ వర్గాలకు దీనివల్ల లాభం? ఇది ఎప్పటి నుంచి అమలులోకి రానుంది?
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మోగిస్తున్న పన్నుల మోతతో యావత్ ప్రపంచం బెంబేలెత్తుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికాలో నివాసముండే ప్రవాసులు స్వదేశానికి పంపే డబ్బుపై డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 3.5% పన్నును అక్కడి సెనేట్ 1%కి తగ్గించింది. ఈ మేరకు the one big beautiful బిల్లుకు సంబంధించిన సవరించిన ముసాయిదాను 51-49 ఓట్ల స్వల్ప మెజారిటీతో సెనేట్ ఆమోదించింది. అమెరికాలోని బ్యాంకు ఖాతాలు, అక్కడ జారీ చేసే డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా స్వదేశాలకు పంపే డబ్బుపై పన్నును మినహాయించారు. మనీ ఆర్డర్, క్యాషియర్ చెక్ వంటి మార్గాల్లో పంపే నగదుకే ఈ పన్ను వర్తిస్తుందని బిల్లులో పేర్కొన్నారు. దీని ద్వారా భారతీయులు సహా అక్కడ నుంచి స్వదేశాలకు డబ్బు పంపే ప్రవాసులకు గొప్ప ఊరట లభించనుంది. ట్రంప్ మొదట్లో ఈ పన్నును 5%గా ప్రతిపాదించగా ఆ తరువాత 3.5%కి, ఇప్పుడు 1%కి తగ్గింది. 3.5% ప్రతిపాదనలతో ఉన్న the one big beautiful బిల్లును మే 22న ప్రతినిధుల సభ ఆమోదించగా సెనేట్ బిల్లులో తాజాగా 1%కి పరిమితం చేశారు. ఈ బిల్లుపై ప్రతినిధుల సభ, సెనేట్లో చర్చ తర్వాత అధ్యక్షుడు ట్రంప్ సంతకం కోసం పంపుతారు. ఆ తర్వాత ఇది చట్టరూపం దాలుస్తుంది. అమెరికా పౌరులు కానివారు, H-1B visa ఉన్నవారు, గ్రీన్ కార్డు హోల్డర్లు, విద్యార్థులకు ఇది వర్తిస్తుంది.
ఈ మధ్య కాలంలో ఇమిగ్రెంట్స్ వాళ్ళ దేశాలకు డబ్బు పంపిస్తున్నారు. పంపించినప్పుడు ఆ దేశాల్లో కూడా ట్యాక్స్ కడుతున్నారు. మనం కనుక ఎక్కువ పన్ను విధిస్తే వీటి మీద ఇటువంటి డబ్బు మామూలు ఫార్మల్ ఛానల్స్ లాగా కాకుండా ఇన్ఫార్మల్ గా హవాలాగా బయటికి వెళ్తుంది. అది మన దేశానికే మంచిది కాదని చెప్పడం జరుగుతుంది. ఏదైతే మొత్తం 5% కాకపోయినా 1%కి ఈ ప్రతిపాదనలో 1% పన్నుకి ఈ ప్రతిపాదనలో మార్పులు చేర్పులు తేవటం జరిగింది. ఒక విధంగా చూసుకుంటే 1% పెద్ద భారం ఏమీ కాదు. కొంతవరకు మన వాళ్ళు ముఖ్యంగా ప్రవాస భారతీయులు దీన్ని దీన్ని 1% పన్ను కట్టి డబ్బులు ఇండియాకి పంపించడం జరుగుతుంది.
ప్రపంచ బ్యాంక్ లెక్కల ప్రకారం ఇతర దేశాల్లో ఉంటూ సంపాదించి సొంత దేశాలకు డబ్బులు పంపేవారి జాబితాలో భారత్ మొదటి స్థానంలో ఉంది. దాదాపు 2 కోట్ల మంది భారతీయులు వివిధ దేశాల్లో నివాసముంటున్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో వారు భారత్కు పంపిన మొత్తం 120 బిలియన్ డాలర్లు. ఇందులో అమెరికా నుంచి 28% పైగా వచ్చింది. అంటే 33 బిలియన్ల డాలర్ల కంటే ఎక్కువగా అమెరికా నుంచి భారత్కు నగదు వచ్చింది. ట్రంప్ మొదట్లో ప్రతిపాదించినట్లు ఒకవేళ 5% రెమిటెన్స్ చెల్లించాల్సి వస్తే అది మన దేశంపై ఎక్కువ ప్రభావాన్ని చూపించే ప్రమాదం ఉండేది. దాదాపు 2 బిలియన్ డాలర్లు కేవలం పన్ను రూపంలోనే చెల్లించాల్సి వచ్చేది. అమెరికా నుంచి డాలర్ల రూపంలో పంపే డబ్బును భారతీయులు రూపాయల్లోకి మార్చి ఇక్కడ పెట్టుబడి పెడుతుంటారు. ప్రవాస భారతీయుల కుటుంబ సభ్యులు ఇక్కడ స్థిరాస్తి రంగంతో పాటు వివిధ వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం, మదుపు చేయడం లాంటివి చేస్తుంటారు. ఒకవేళ కుటుంబ యజమాని మాత్రమే అమెరికాలో ఉండి మిగతా వాళ్లందరూ ఇండియాలో ఉంటే యజమాని పంపించే డబ్బే ఆ కుటుంబానికి ఆధారం. The one big beautiful bill చట్టరూపం దాలిస్తే 1,00,000 రూపాయలు అమెరికా నుంచి పంపినప్పుడు 1000 రూపాయలు పన్ను చెల్లించాల్సి ఉంటుంది.
ఒక $1000 గనక భారతదేశానికి పంపిస్తే దాంట్లో దాదాపు $35 పన్నులుగా చెల్లించేవారు. నేడు అది కేవలం ఒక $10 చెల్లిస్తే చాలు. అంటే ప్రతి $1000 పంపిస్తున్నటువంటి వాళ్ళకి దాదాపుగా $25 మిగులుగా ఉంటుంది. ఇది ఉద్యోగాలు చేసుకునేటువంటి వారితో పాటు అక్కడ విద్యార్థులుగా పార్ట్ టైం పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదా అక్కడ ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బుతో ఇక్కడ స్వదేశంలో పెట్టుబడులు లేదా చిన్న చిన్న అవసరాలకు కావచ్చు, చిన్న చిన్న మొత్తాలలో పొదుపులు కావచ్చు, పెట్టుబడులు పెడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
అమెరికా నుంచి భారత్కు పంపే డబ్బుపై ఒకవేళ 5% పన్ను విధించాల్సి వస్తే భారతీయులపై భారం పడటమే కాకుండా దేశ ఆర్థిక రంగంపైన ప్రతికూల ప్రభావం ఉండేది. దీనివల్ల ఏడాదికి 13,600 కోట్ల రూపాయల పన్ను భారం ఉండవచ్చని గతంలో అంచనా వేశారు. 5% పన్ను వల్ల డాలర్తో పోలిస్తే రూపాయి క్షీణించే ప్రమాదం ముంచుకు వచ్చేది. డాలర్ రాక తగ్గితే ఆ మేరకు మన దేశంలో విదేశీ మారక నిల్వలు తగ్గే ప్రమాదం ఉంది. డాలర్తో పోల్చినప్పుడు రూపాయి విలువ క్షీణిస్తే దిగుమతులపై అధిక భారం పడే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు సొంత దేశాలకు డబ్బు పంపే జాబితాలో భారత్ తరువాత 68 బిలియన్ డాలర్లతో మెక్సికో రెండో స్థానంలో ఉంది. చైనా 48 బిలియన్ డాలర్లు, ఫిలిప్పీన్స్ 40 బిలియన్ డాలర్లు, పాకిస్తాన్ 33 బిలియన్ డాలర్లతో ఆ తరువాతి స్థానాల్లో ఉన్నాయి. అంటే భారత్కు పంపిస్తున్న దానిలో సగానికంటే తక్కువగా మెక్సికోకు ఆ దేశస్థులు పంపిస్తున్నారు. వివిధ నివేదికల ప్రకారం 2021లో 105 బిలియన్ డాలర్లు, 2022లో 111 బిలియన్ డాలర్లు, 2023లో 125 బిలియన్ డాలర్లు ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి భారత్కు వచ్చాయి.
అమెరికాలోని ప్రవాసులు స్వదేశాలకు పంపే డబ్బుపై 5% పన్ను విధిస్తామని ట్రంప్ ప్రతిపాదించినప్పుడు భారతీయులు సహా అక్కడి వారిలో తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. ముఖ్యంగా భారత్కు అమెరికా నుంచి వచ్చే నిధులు 10% నుంచి 15% వరకు తగ్గిపోతాయని ఆర్థిక నిపుణులు అంచనా వేశారు. అయితే ఇప్పుడు దాన్ని 1%గా నిర్ణయించడంతో ఆ అంచనాల మేరకు కాకున్నా ఎంతో కొంత తగ్గే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. రెమిటెన్స్ పన్ను వల్ల భారత్ స్టాక్ మార్కెట్లలోకి అమెరికా డాలర్ సప్లై తగ్గిపోతుంది. దీనివల్ల భారత్ రూపాయిపై ఒత్తిడి పెరిగి దాని విలువ తగ్గే ప్రమాదం ఉంటుంది. అప్పుడు కరెన్సీ విలువను స్థిరీకరించడానికి భారతీయ రిజర్వ్ బ్యాంక్ రంగంలోకి దిగాల్సి ఉంటుంది. అయితే ఇవి అంచనాలు మాత్రమే. రెమిటెన్స్ ట్యాక్స్ వల్ల ఎంత మేర ప్రభావం ఉంటుంది అనే విషయం అది అమల్లోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో తేలనుంది. అమెరికా నుంచి పంపే డబ్బు మీద ఆధారపడి అనేక కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ డబ్బులతోనే విద్య, ఆరోగ్య, నివాస అవసరాలను తీర్చుకుంటారు. రెమిటెన్స్ ట్యాక్స్ వల్ల వారికి వచ్చే డబ్బులు తగ్గిపోతే వారి కొనుగోలు శక్తి బాగా తగ్గిపోతుంది. అంతర్జాతీయ అనిశ్చితులు, ద్రవ్యోల్బణ ఒత్తిళ్ల ప్రభావాన్ని ఎదుర్కొంటున్న భారత్కు ఈ పరిణామం పెద్ద షాక్గా మారుతుందని ఆర్థిక నిపుణులంటున్నారు. ట్రంప్ రెమిటెన్స్ పన్ను నిర్ణయం నేపథ్యంలో దీనికి ప్రత్యామ్నాయం గురించి చర్చ మొదలైంది. దీనికి నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఉంటున్న భారతీయులు బిల్లు అమల్లోకి వచ్చేలోపే సాధ్యమైనంత వరకు ఎక్కువ డబ్బును కుటుంబ సభ్యులకు పంపించాలని హితవు పలుకుతున్నారు. తమ వ్యక్తిగత బడ్జెట్లను సవరించుకోవాలని, పెట్టుబడి ప్రణాళికలను పునః సమీక్షించుకోవాలని సూచిస్తున్నారు. భారత్లోని తమ కుటుంబాల ఆర్థిక అవసరాలకు ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరించాలని నిపుణులు సూచిస్తున్నారు. రెమిటెన్స్ పన్ను భారం తగ్గించుకునే మార్గాల కోసం ఆర్థిక సలహాదారులను సంప్రదించాలని హితవు పలుకుతున్నారు.
మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇండియాలో ఎక్కువ వస్తుంది. మనకి మనీ ఎప్పుడైతే ఎక్కువ వచ్చిందో మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది, మనీ స్పెండింగ్ పవర్ పెరుగుతుంది. స్పెండింగ్ పవర్ పెరిగితే ఎకానమీ అభివృద్ధి చెందుతుంది. సో ఏ వర్గాల కంటే డైరెక్ట్గా కొంతమందికి, ఇండైరెక్ట్గా చాలామందికి కూడా ఉపయోగపడుతుంది ఇది. మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఇండియాలో ఎక్కువ రావడం మొదలుపెట్టింది అనుకోండి, చాలా బాగుంటుంది. నేను ఒక బిజినెస్ చేయాలి, మా ఫ్రెండ్ అమెరికాలో ఉన్నాడు, అతని దగ్గర నుంచి నేను ఒక కొన్ని వేల డాలర్లు నేను తీసుకొచ్చాను, ఇక్కడ ఇన్వెస్ట్ చేశాను నేను. సో ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల, మా బిజినెస్ వల్ల నేను 20 మందికి జాబ్ ఇస్తున్నాను ఇక్కడ. సో ఎవరికి ఉపయోగపడుతుంది? డైరెక్ట్గా నాకు ఉపయోగపడుతుంది, ఇండైరెక్ట్గా మా ఎంప్లాయీస్ అందరికీ ఉపయోగపడుతుంది. So both benefits are there. క్షణక్షణములు జవరాండ్ర చిత్తములు అన్నట్టు ట్రంప్ గారు ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు. ఎప్పుడైనా ఏ చేంజ్ అయినా అయి ఉండొచ్చు, ఎలాగైనా చేయొచ్చు ఆయన, మనకు తెలియదు. బట్ ఆ 3.5 నుంచి 1 వచ్చిన తర్వాత పెరిగితే ఇంకో 0.5 పెరుగుతుందేమో, అంతకన్నా పెరగదు ఇంకా. అసలు కూడా అది కూడా పెంచే పరిస్థితి లేదు ప్రస్తుతానికి.
కొంత క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ట్రంప్ నిర్ణయాలు అన్నీ కూడా అకస్మాత్తుగా సడన్గానే తీసుకుంటున్న నిర్ణయాలుగానే మనం గమనించవచ్చు. అంటే రీసెంట్గా జరిగిన వీసా పాజ్, F1 visas ఏవైతే కొంతకాలం 15 రోజుల వరకు కూడా పాజ్ చేశారో ఇలాంటివి ఎవరు ఊహించలేదు. ప్రపంచవ్యాప్తంగా ఇవి నిలిపివేశారు కొన్ని రోజుల పాటు. కాబట్టి అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా ట్రంప్ నిర్ణయం అనేది ఎప్పుడైనా అకస్మాత్తుగా కూడా జరగచ్చు. ఈ రోజు తగ్గించిన పన్నులు రేపు పెంచచ్చు కూడా. దాన్ని మనం కంట్రోల్ చేయడానికి కానీ కమెంట్ చేయడానికి కానీ అవకాశం లేదు. కానీ ప్రస్తుతం ఏదైతే మార్పు జరిగిందో సెనేట్లో 2.5 నుండి 1% తగ్గించారో దానివల్ల ఖచ్చితంగా మన వాళ్ళు లాభం పొందే అవకాశం ఉంది.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ట్రంప్ చిత్ర విచిత్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంతలోనే ఆ నిర్ణయాలను మార్చుకుంటున్నారు. ఇటీవల ప్రపంచ దేశాలపై టారిఫ్లను విధించిన ట్రంప్ చివరి నిమిషంలో దానికి విరామం ప్రకటించారు. టారిఫ్ల అమలు 90 రోజుల వరకు ఉండబోదని స్పష్టం చేశారు. వాణిజ్య చర్చలంటూ కొత్త పల్లవి అందుకున్నారు. కేవలం టారిఫ్ల విషయంలోనే కాదు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలు ప్రపంచ దేశాలతో సంబంధాల వరకు ట్రంప్ తరచూ నిర్ణయాలు మారుస్తూ వస్తున్నారు. మరి రెమిటెన్స్ పన్ను విషయంలోనూ అలా జరుగుతుందా అనే విశ్లేషణలు ఉన్నాయి. ప్రపంచంలోని అన్ని దేశాలపైన ట్రంప్ పన్ను విధించాలని నిర్ణయించినందున అవన్నీ వ్యతిరేకించే అవకాశాలే ఎక్కువ. ఆయా దేశాల వైఖరిని బట్టి ట్రంప్ నిర్ణయంలో మార్పు రావచ్చనే ఆశాభావం కూడా వ్యక్తమవుతోంది. దీనికి సంబంధించిన బిల్లుపై ట్రంప్ ఇంకా సంతకం చేయాల్సి ఉన్నందున చివరి నిమిషం వరకు ఏం జరుగుతుందో తెలియాల్సి ఉంది. గతంతో ప్రతిపాదించిన 5%తో పోలిస్తే 1% కొంత ఊరటే అయినా ఏదో ఒక అద్భుతం జరిగి రెమిటెన్స్ ట్యాక్స్ పూర్తిగా ఉండకూడదని అందరి ఆశ.